సో హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఈ వీడియోలో వచ్చేసి మనం తల్లికి వందనానికి సంబంధించి నిజా అయితే మాట్లాడుకుందామండి సో మొదటి విడత రెండవ విడతకు సంబంధించి సో కంప్లీట్ డీటెయిల్స్ అనేవి స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి ఓకేనా కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను సో ప్రతి ఒక్కరు కూడా వీడియో లాస్ట్ వరకు చూసి సో అందరూ కూడా తెలుసుకోండి అసలు రెండో విడతకు సంబంధించిన డబ్బులు అనేది పడతావా లేదా అసలు ఎవరికి పడొచ్చు అసలు లీస్ట్ అనేది వచ్చిందా రాలేదా అని చెప్పేసి మనమైతే కంప్లీట్గా మాట్లాడుకుందాం సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఓకేనా మన ఛానల్ ఏమైనా కొత్తగా వచ్చింది తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి సో మొదటి విడత గురించి మనం ముందుగా మాట్లాడుకుంటే దాదాపు తొంభై లక్షల మంది ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అంటే ఎలిజిబుల్ ఉన్నవారిలో దాదాపు అరవై ఆరు లక్షల మందికి మాత్రమే డబ్బులు అనేవి జమ చేశారు సో అందులో చాలామందికి అయితే తొమ్మిది వేల రూపాయలు చాలామందికి పదివేల రూపాయలు కొంతమందికి మాత్రమే పదమూడు వేల రూపాయలు అయితే జమ చేస్తారు సో మొన్న రీసెంట్గా జరిగిన మీటింగ్లో విద్యాశాఖ మంత్రి గారిని ఆయన నారా లోకేష్ గారిని సో ఎమ్మెల్సీలో అడిగిన ప్రశ్నగా ఆయన సమాధానం చెప్తూ సో ఇది నిజమేనని చెప్పేసి ఒప్పుకోవడం అయితే జరిగింది సో దాదాపు ఎలిజిబుల్లో ఉన్న తొంభై లక్షల మందిలో దాదాపు అరవై ఆరు లక్షల మందికి మాత్రమే ఈ తల్లికి వందనం యొక్క మొదటి విడత డబ్బులు అనేవి అందులో సో చాలా మందికి అయితే మెసేజ్లు కూడా వచ్చినా మీ అకౌంట్లో పదివేలు జమ చేశారు పదకొండు వేలు జమ వచ్చినట్టు సో అందులో కూడా చాలామందికి అయితే దాదాపు రెండు నుంచి మూడు లక్షల మందికి అయితే మెసేజ్లు వచ్చి కూడా డబ్బులు అనేవి అకౌంట్లో జమ కాలేదు సో ఈ విధంగా ఫస్ట్ విడత అయితే ఈ విధంగా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఫెయిల్ అయిందని చెప్పొచ్చు తల్లికి వందనం గురించి మనం మాట్లాడుతున్నాం సో తల్లికి వందనానికి సంబంధించి మరి రెండో విడత డబ్బులు అనేవి ఎప్పుడు పడతాయని అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు సో మరి రెండో విడతకు సంబంధించిన డబ్బులు కూడా ఇంకా ప్రభుత్వం నుంచి అయితే క్లారిటీ లేదు దాదాపు ఒక ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా వారికి ప్రతి ఒక్కరికి దాదాపు అందరికీ కూడా డబ్బులు అనేవి ఇస్తామని చెప్పేసి తల్లికి వందన పథకం అమలు అవుతుందని చెప్పేసి చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు చాలా మందికి అయితే అలాగే మెన్షన్ చేశారు బట్ చాలామందికి అయితే దానికి సంబంధించి దాదాపు యాభై శాతం మందికి అయితే ఈ పథకం అసలు అందలేదు సో మొదటి మొదటి విడతనే అంత నెగ్లెక్ట్గా ప్రభుత్వం అయితే చేసింది మరి రెండో విడత గురించి అయితే చాలామంది అడుగుతున్నారు సో దాని గురించి మీరే ఒకసారి అయితే ఆలోచన అయితే చేయండి మరి దాని గురించి అఫీషియల్గా అప్డేట్ వచ్చిన తర్వాత మీకైతే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను ఓకేనా ఇదండి కంప్లీట్గా దానికి సంబంధించిన వీడియోస్ ఒక నిజమైతే మీకు తెలియాలని చెప్పేసి వీడియో అయితే చేయడం జరిగింది సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ అందరికీ బాయ్